నాగబాబు.
నాగబాబు.
ఓకే, అలా మెల్లిగా వెనక్కి వెళ్ళిపో. ఇది చాలా విషపూరితమైందండి. ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please. Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is KONDALARAO KOMARA, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. ఇక్కడ స్నేక్ ఉన్నదని చెప్పారండి. ఇదే ఏరియా బాబు? ఇదే ఏరియా తాటితూరా? సిరిడోల్ కల్లాలు. సిరిడోల్ కల్లాలు ఏ జిల్లాకు చెందింది? భీమిలి మండలం, విశాఖపట్నం జిల్లా. ఓకే, ఇక్కడ స్నేక్ ఉన్నది అన్న రిస్క్ చేద్దామండి.
అన్ని పెట్టి కరెక్ట్.
కొంచెం అలా దూరం పెట్టు బాబు, దూరం
నిన్న సూర్యుని తీసుకుంటుంది, తీసుకొచ్చి కలకొస్తాగా. సూర్యుని తీసుకుంటా.
ప్రతి దాంట్లో ఉంటుంది. కొబ్బరి బొండాలను కూడా పట్టించుకోకండి. కొబ్బరి బొండాలను కూడా అక్కడ పని అవుతుంది కదా, అక్కడ
సూర్యుని ఉంటాయి.
అన్నీ
దూరదులే తీసాను బాబు, పక్కన పెట్టు.
అదే ఉంటావా బాగా అనుకోనే.
అది తీసేది.
వీడు పెట్టదు సొల్లేవిస్తానే.
ఇప్పుడు
దూరిపోతే
అది ఎందుకు దూరిపోయాను
తమ్మ ఇలా కెమెరా పెట్టుకుని రా.
పెద్దదే ఉంది.
ఉన్నదా?
నువ్వు చిన్న అలాగా.
తీయ అలా ఉంచు, కాసేపు అలా ఉంచు, అలా ఉంచు.
నాగబాబే నాగబాబే నాగబాబే.
నాకు ఓకే, అలా మెల్లిగా వెనక్కి వెళ్ళిపో. నాగుబామే
వచ్చింది
ఏదో తిన్నది, లేకపోతే మనకి అక్కడ ఉండదు. తిన్నది, ఏదో తిన్నది.
ఇప్పుడే వచ్చింది అది. అయితే ఇప్పుడే వచ్చింది. కరెక్ట్గా అది నడిచి వెళ్తాను కదమ్మా.
అమ్మో పెద్దదే.
సెల్ల తెల్లదా?
ఇలాగా వెళ్తుందా డాడీకి తెప్పించింది.
తెల్ల తెల్లది. ఏడా? ఏది గ్యాస్ బండి అవుతుందా?
కొయ్య కొయ్యింది
గ్యాస్ బండి పక్కన
అక్కడ ఉంది, ఇక్కడ చేస్తుంది. ఈ కుర్రు కుర్రు అంటే భయం వేస్తాం.
కప్పలు పట్టింది.
కప్పను ఉగిలిసినట్టుంది. అమ్మ కొద్ది నిశ్శబ్దంగా ఉండండి, కొంచెం కొంచెం సైలెన్స్, కొంచెం కొంచెం సైలెన్స్, కొంచెం సైలెన్స్ ఉండండి బాబు. ఇది తెలుగులో నాగుపాము అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. ఇది చాలా విషపూరితమైందండి. దా.